తాను తన భార్య మౌనిక నుంచి ప్రాణహాని ఉందంటూ తన తండ్రి మోహన్ బాబు చేస్తున్న ఆరోపణల్లో నిజం లేదన్నారు Manchu Manoj. తనకు Manchu Manoj, అతని భార్య మౌనిక నుంచి ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేసిన నేపథ్యంలో Manchu Manoj స్పందించారు. తాను తన కుటుంబ ఆస్తి కోసం ఎప్పుడూ ఆశపడలేదన్నారు. తన కుటుంబ గౌరవాన్ని కాపాడే ప్రయత్నం చేశానని Manchu Manoj చెప్పారు. తన ముందే తన కుటుంబ సభ్యుల్ని కొందరు కొట్టారని తెలిపారు. తన ఇంటిలో ఉండాల్సిన సీసీ కెమెరాలు మాయమయ్యాయని అన్నారు. తన సోదరుడు విష్ణు అనుచరులే సీసీ కెమెరాల ఫుటేజీని మాయం చేశారని Manchu Manoj ఆరోపించారు. తన తండ్రి మోహన్ బాబు తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని Manchu Manoj అన్నారు. మోహన్ బాబు విద్యా సంస్థల్లో అక్రమాలు జరుగుతున్నాయని చెప్పారు. అయితే తాను అక్రమాలను నిలదీస్తూ బాధితుల పక్షాన నిలబడినట్లు తెలిపారు. తాను బాధితుల పక్షాన ఉన్నందుకే తనపై దాడి చేశారని Manchu Manoj చెప్పారు. విష్ణు దుబాయ్కి ఎందుకు వెళ్లారో అందరికీ తెలుసన్నారు. కుటుంబ ఆస్తుల కోసం తానెప్పుడూ ఆశపడలేదన్నారు. ఈ వివాదంలోకి తన కూతుర్ని కూడా చేర్చడం బాధ కలిగించిందన్నారు. గత కొంతకాలంగా తాను మోహన్ బాబు ఇంటికి దూరంగానే ఉంటున్నట్లు చెప్పారు. ఈ కుటుంబ వ్యవహారాల్లో తనకు AP ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, Telangana CM Revanth Reddy అండగా ఉండాలని Manchu Manoj కోరారు. తనపై కొందరు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని పోలీసులకు ఫిర్యాదు చేశారు Manchu Manoj. హైదరాబాద్ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్ కు సోమవారం సాయంత్రం వెళ్లిన మనోజ్ తనపై దాడి జరిగిందని తెలిపారు. జల్పల్లిలోని ఇంట్లోనే తనతో పాటు తన భార్యపై తండ్రి మోహన్ బాబు సమక్షంలోనే విద్యానికేతన్ స్కూల్స్ పర్యవేక్షిస్తున్న వినయ్ అనే వ్యక్తి దాడి చేశారని మనోజ్ ఫిర్యాదు చేశారు. తనపై జరిగిన దాడిలో తీవ్రంగా గాయపడ్డానంటూ ఆసుపత్రి రిపోర్టులను కూడా పోలీసులకు అందజేశారు Manchu Manoj. తనకు తన భార్యకు ప్రాణహాని ఉందంటూ ఫిర్యాదులో పేర్కొన్నారు. దాడికి పాల్పడిన వారి వివరాలను పోలీసులకు అందించినట్లు తెలిసిందే. Manchu Manoj ఫిర్యాదుపై విచారణ చేపట్టినట్లు పోలీసులు తెలిపారు. మరోవైపు మనోజ్ మౌనిక నుంచి తనకు ప్రాణహాని ఉందని మోహన్ బాబు కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనకు రక్షణ కల్పించాలని కోరారు. కాగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మంచు కుటుంబ వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది.